హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నిన్న మొన్న వీడియో ఎందుకు పెట్టలే అంటే లోపల పోయినా, లోపల పడితే ఏమంత వాళ్ళే 3 కిలోలు, 2 కిలోలన్నర, 3 కిలోలన్నర పడితే నాకు మంచిగా అనిపించలే. ఇక బురకలకి వేసింది ఏమని బురకలకైతే వేసిన. లోపల కట్ అవుతున్న తర్వాత చూసేస్తా. అంత దూరం కెమెరా పట్టుకపోవడానికి కష్టం ఉన్నది. రేట్ అయితే పెంచిండు, తక్కువ పడితేనే రేటు పెంచిండు బురకలకు. ఇట్లా ఖర్చు. అందుకే బురకల కన్నా ఇద్దామని వేసిన, రేటు పెంచినాక. బురకలు పడాలి రేటు పెంచినందుకు. రోజు 10 కిలోలు పడ్డా కానీ నయమే, కిలోకు 10 రూపాయలు పెంచినట్టు నయంగా. బురకలు పుడతానే కానీ అవి ఒకటి లోపలికి అన్నీ లోపలి దాటినట్టున్నాయి, కడపటి లేనట్టున్నాయి నా అంతా చూస్తే. ఓహో, ఈడొకటి పడ్డట్టు చూస్తాను. దా, రావే రావే. అబ్బా, బోడైంది బోడైంది బోడైంది. ఇది చిన్నదే బాబు, బాగా పెద్ద ఏం లేదు. 100 నెంబర్ పడ్డ సైజు. అబ్బో, పొద్దుగాల పొద్దుగాల నన్ను కూర్చేటట్టున్నది ఇది. బాగా పుడుతుంది. ఇది చిన్న సైజు, చిన్నదో పెద్దదో బోడి. లాభం బరకతి ఒకటైతే లాభం బరకతి అయింది. లాభం బరకతి ఇక్కడ కింద పడ్డది, అది చూసినావా? కింద ఎత్తెత్త పడుతుంది కానీ ఇలా కొద్దిగా పన్నది కాబట్టి ఎత్తెత్త. ఓ, ఇద్దరు పెద్దగా ఉందా? రైట్. ఇగో ఈ గొప్పలు ఉండాలి. ఈ గొప్పలు ఉంటే మనకు, ఈ గొప్పలా ఉంటే మనకు కొంచెం వజన్ వస్తుంది, వజన్ ఉంటుంది అన్నమాట. ఆగు. ఇది రాను రాను వీటికి కూడా బాగానే రేటు పెరిగేటట్టున్నది. ఎందుకంటే ఫ్రైలకు ఎక్కువ పోతుంది కాబట్టి తక్కువ పడుతుంది చేప. బాగా పడేది కాబట్టి తక్కువ పడుతుంది కాబట్టి రేటు పెరుగుతుంది. రవుల రేట్ అవుతుంది. ఇంకా రవుల కన్నా బాగా పడితే దిగుతుంది కానీ వీటికి మంచిగానే ఉంటుంది రేటు. రవులు బాగా పడి పెండ బెల్లంపేట వరకు రేటు దించేసారు. ఇప్పుడు అవి చూద్దాం అంటే దొరుకుతలేవు, రవులు తిందాం అంటే దొరుకుతలేవు, ఎంత ఘోరం అయిపోయినాయి. ఒక్కడొక్కడు పడ్డట్టున్నది అగో చాలా దూరంగా. మనకు అట్లనే ఏర్పడుతుంది సీత. ఇగో ఒకటికి ఒక వల అయిపోయింది. వల అయిపోయినాక పడ్డది అంటే ఆ వలకు రెండు, ఈ వలకు ఒక్కొక్కటి రెండు పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఈడొకటి ఈడొకటి పడ్డాయి. ఇంకో ఈడొకటి, రెండు దగ్గర పడ్డాయి. అరే గిట్ల దగ్గర దగ్గర పడగా మంచిగా ఉండే రేటు పెరిగినందుకు.
వాడు కానీ వాళ్ళకి తెలియదా రేట్ ఎందుకు పెంచుతారంటే చేపలు పడకపోతేనే రేటు పెంచుతారు. చేపలు పడతలేవు కాబట్టి రేటు పెంచేసారు కదా. ఎందుకంటే ఆయన చీరలో పని చేస్తారు కావచ్చు. ఇప్పుడు పడకపోతే మరి కైకిలు పడకపోతే ఏం చేద్దామంటావు? పడతలేవు, ఎన్ని తిప్పలు పడతానో అంత ఘోరంగా అంటే ఘోరంగా. ఆగు. చేతి వాళ్ళు వేద్దామన్నా కానీ చేతి వాళ్ళు ఇప్పుడు ఎలా ఫ్రెండ్స్, అవి లోపల బాయిలు దొరుకుతలేవు బరాబరి, వేస్తలేదు. నీళ్ళు బాగున్నాయి, కొంచెం గడ్డలు తిన్నట్టు వెళ్తే దాన్ని సూసాయి పట్టేయచ్చు కానీ ఇట్లా వేస్తలేదు. సీడికి గీతలుగా అడ్డ సీడు పెట్టింది. ఒక జెల్లో వాళ్ళగా పడితే ఎందుకు ఇక్కడ ఇక్కడ బాగుతుంది ఏంటిది బురక. అబ్బో ఇది బురకే కానీ బుర్ర పోనే ఏదో రవ్వు లెక్క అయిపోయింది ఇది. అది ఇంకా చూసిన పెద్దది ఎట్లా పోతుంది. ఇంకోటి అటు అటు ఇటు అని ఒకటి పడ్డట్టున్నది. ఇది పెద్దగా ఉన్నది బురక, ఇది బురక పెద్దగా ఉన్నది. ఇది సైజు అన్నట్టు మంచి టైట్ సైజు. ఎట్లాంటి సైజు అయితే పడుతుంది చూడు, దీని పంత ఎట్లున్నదో. ఏం తక్కువ అర్ధ కిలోకు దగ్గర ఉంటుంది అన్నమాట. అట్లా అయితేనే ఎంత కొట్టుకున్నా పోదన్నట్టు. ఇక చిన్నగా ఉంటే అటు ఇటు అటు ఇటు అటు ఇటు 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 గుంజుతా చూడు, గుంజితే కథం సర్రని పోడే. ఈ సైజు కాబట్టి మనం ఇది పట్టి ఈ గల ఉక్కు పట్టి అమ్మా, లేకపోతే మన గోర్లు పాడవుతాయి అన్నట్టు. ఓకే, అలకగా రాలేదా? అలకగా వచ్చేసింది. ఎవరైనా పడ్డాయా? పలదంగింది. ఇప్పుడు ఇదే వాళ్ళ బురికే వాళ్ళ కొట్టినవరా? నీతో రాలే? అయ్యో అరే ఎప్పుడు ఎప్పుడు వచ్చింది ఏలే. అదే అయ్యో ఏమో వచ్చింది ఎవరా? అలారం పెట్టుకోలే. పడియాను బురక. చేపలు చల్లకుండా గింత డౌన్ పడతానేంద్రా? చేపలు గింత తక్కువ పడతానేంది? ఇవేమో తట్టి పడనేంది? అబ్బో ఏముండే తట్టే కాడ మళ్ళా తడుతుంది. చెట్లు పోడి చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. చెట్టు చల్లగుండా.
ఏ అవ్వా, రవులు చల్లకుండా రవులు మొత్తం ఎత్తేసినాయి. బురక బురతా బురకో నా గరక బురక. ఏ జంబో పడ్డదిరా, జంబో జంబో బురక జంబో. సట్కా సట్కా ఉంది బెంచ్. ఏ సట్కా కొరుకుతా. నా చేతి పాడియకు, చేతులు పాడి. ఎప్పుడు పడ్డది? ఇగో నాకు కూడా పడ్డది. ఏమి ఇది కిలో కొంచెం తక్కువనే ఉంటుంది, బాగా పెద్దగా లేదు. హో పాడిగా నువ్వు పెట్టని అంత వస్తాయి. నేను దీన్ని చూసి రవిక్కుతుంది అనుకున్నా. మన జంబు అంటే ఇక పెద్దది ఎట్లా ఎక్కుతుంది తెలుసుగా మనకు. ఇటైతే వచ్చింది తోక కంచలు ఏం లేదు, కానీ ఒక తలకాయ కాడ మాత్రం మూతి మందం పడ్డది. మూతి మందం విడగొట్టుకుందాం మనం. విడగొట్టుకొని ఇలా వాటితే అది ఉషేస్తుంది. లేదు ఎందుకైనా మంచిది, రేట్ ఉన్నది కాబట్టి కాపాడుకుందాం. ఇవన్నీ మరి ఆయనతో పడతాయి, పడితే వీటిని ఏ పోతే అనిపిస్తుంది. ఎగురుతావు అన్న కిరికా నాకు. ఓహో దారి చూసినా. ఓకే, ఇట్లాంటి పెద్ద ఒక నాలుగు పడగా మంచుకున్నాం, మస్తు ఉండే ఎదిగేస్తాయి అన్నట్టు. ఇంకోటి పడ్డది, ఇంకోటి పడ్డది, ఇంకోటి పడ్డది, ఇంకోటి అంటే చిన్నదే. ఇలా మంచిగా ఒక్కటి దగ్గర పడ్డాయి పాపం. బురకలు పడాలి, రేటు పెరిగినందుకు బురకలు పడితే మనకు రవులు పడకుండా సరే. రవులు సల్ల కూడా పడతలేదు ఫ్రెండ్స్. మొత్తం రవులు ఘోరంగా వేసి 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 రాష్ట్రాత్తం లోపడేసి పడతలేవు. ఇవే బురకలు ఎరుడు అయితే. చెట్టు చల్లగా రేటు రేటు గుంజుతుంది. ఈ మోపుల మనకు ఆడు ఏదాకా ఇట్నే వాడు కదా మంచిగా ఉంది, కానీ ఏడ ఎలాంటి దెబ్బ తెంగి తెలియదు మనకు. ఎన్నైతే ఉబ్బుతుంది బురక బురక లేదా గరక లేదు బురక లేదు, ఎగిరట్టు అనిపించింది మనకు. ఉబ్బో అమ్మా. అయ్యా, ఇక్కడ ఎక్కుతాంది ఒక బురక దీని కింద. ఊహూహు. ఇదే ఎక్కుతాంది, ఎక్కుతాంది అంటే ఇదే ఎగ్గింది. ఏ ఓపెన్ పడితే బెస్టే కానీ చెప్పలేం ఫ్రెండ్స్, పడతలేదు. ఏ వారం అయితే ఘోరం తారుమారు ఉన్నది. ఏం షికారు చేయాలన్నది అర్థమవుతలేదు. ఒక్కెలి ఎత్తే ఒక్కెలి కూడా దెబ్బ పెడతాయి. ఏం వలలు వేసడానికి పెద్దవాళ్ళు అయితే అవి జిమ్మే పడతాయి, చిన్న వాళ్ళే పడతారు. 100 నెంబర్కు వీడికే వీడికే ఏమన్నా బురకలు తప్ప. ఇక రవుల కానీ లోపల కొత్త వాళ్ళు ఎత్తే ఏమున్నది, 2 కిలోలు 3 కిలోలు. వాళ్ళంతా లోపలికి పోవాలంటే ఏ బాక్స్ బదలైపోతాయి. పోబుద్ది కదా అన్నట్టు కొట్టి కొట్టి జబ్బలు జబ్బలు పోతాయి. ఇంత దూరం పోతే మంచిగా ఊపు ఉంటుంది, పోబుద్ది చేపలు పడితే. ఇక చేపలు పడకపోతే మనకి ఏమనిపిస్తుంది అంటే చే అనిపిస్తుంది అన్నమాట. వేరే చేపలు లేవు కానీ బురకలు పడడం ఉండే. అరే అబ్బో, అరే బాగా కొట్టకు కానీ. అబ్బో కూర్చుంది కూర్చింది పోడి అరచేతిలో ఇట్లా పట్టే వరకు అరచేతిలో కూర్చుంది. అరే బాగు ఇట్లా పట్టినా కదా అరచేతిలో టక్కు ఒకటి జారి కూర్చుంది అనమాట. జారుతుంది అరచేతిలోకి వెళ్ళి. అయితే మూతికన్నా ఆగు పోనీ కసక దిగే టక్కన దిగింది. ఆగే పురుగులు పొడవడం దగ్గర దగ్గర పడగా మంచిగా ఉండవు. అక్కడ పడ్డకాడ రెండు పడతానే కానీ ఇవి చూసుకో. ఇది కొద్దిగా అయితే కొద్దిగా చిన్నది అన్నాడు. ఇక చూసినావు చిన్నదిగానే ఒకటే కండ్ర ఇట్లా పెట్టుకునేది పైన. ఆగు. ఆగవే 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 ఆగవే. ఇక్కడ కింద పడ్డది ఇగో చెట్టు, చెట్లకు తట్టుకుని, చెట్లకు తట్టుకుని, అమ్మో చెట్లకు కుడతాను, పిచ్చి చెట్లకు కుడతాను, వల లేనట్టు పిచ్చి చెట్లకు పోతుంది. ఓహో రా.
ఈ చెట్లు ఉన్నాయి కాబట్టి ఇట్లా ఇటు గుంజినట్టు తీయాలిగా ఇవి. ఇటు గుంజినట్టు తీద్దాం. ఇటు గుంజినట్టు తీయాలి. అలా. వాడి చెట్ల ఇక్కడ బురక పడ్డది, గిరుగుడు అనుకుతాను. ఇక్కడ కొంచెం కోరి లెక్క ఉన్నది కాబట్టి ఆ కోరికాడ పడ్డది. ఇగో వస్తుంది. ఇందా. ఏయ్. ఆగు. అబ్బా, బురకను వస్తే లేదు కాస్త అనుకున్నా, ఇక్కడ ఉన్నది. హే, సట్కా. మంచిగా, ఇంత మంచిగా ఉంది సట్కా. అమ్మా. ఇది 125 పడుతుంది ఫ్రెండ్స్. ఇది సరే సట్కా. ఎన్న 120 పడుతుంది, 125. ఇవాళ వెయ్యాలనుకుంటున్నా 125. ఇవాళ ఖచ్చితంగా వేస్తా. నాలుగు పడ్డా మంచిదే. వేసి ఉంచాలి. 2 రోజులు వేసి ఉంచితే తెలుస్తుంది కదా మనకు, పడేది పడంది. అందుకే నేను కూడా వేస్తా. ఒక 5-6 కిలో అయితే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక కట్ట అయితే దానికి 5-6 కిలో, 10 కిలో మా అయితే కానీ బురకలో వేసుకోవాలి. ఇంకొక కట్టు కంపల్సరీ వేసుకోవాలి. 5-6 కిలో కంపల్సరీ అవుతాయి బురకలు కాబట్టి వజన్ వస్తాయి. లోపల ఒక కట్టు ఉన్నది, అది చెగేసుకొని వచ్చినాక.
శివారు దాకా మాత్రం చూసినా కదా, చూసిన చేపలకైతే ఇగో ఇవి పడ్డాయి, బురకలు పడ్డాయి. ఇక్కడ కడకేం బురకలు, లోపలికి వచ్చిన, లోపలికి పోతే ఇగో ఈ రవ్వులు పడ్డాయి. రవ్వులు ఎక్కువ పడతలేవు, చిన్న చిన్న రవ్వులు వందనే మరి వేసిన లోపల. అవి ఒక 4 కిలో అయితే కావచ్చు. ఇవి వాళ్ళగా పడ్డది. ఈ బురకలు అయితే పడ్డాయి, అన్ని కలిసి 10 కిలో 12 కిలో అయితే కావచ్చు. ఈ చేపలు మాత్రం పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.